హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియోలో సంక్రాంతి క్లీనింగ్ అయిన తర్వాత కొన్ని డెకరేషన్లో చేంజెస్ చేశాను అనమాట. అలాగే కారిడార్లోను బాల్కనీలోనూ కూడా మొక్కలు ఉంటాయి కదా మాకు, అవి కూడా కొంచెం ఇటు అటు అటు ఇటు మార్చాను. అవి ఏమేమి చేశాను అనేది షేర్ చేసుకుంటున్నానండి. ఇదైతే ట్యూస్డే రోజు షూట్ చేశాను అనమాట. సాటర్డే సండే అయితే ఫుల్ బిజీ ఉన్నాను క్లీనింగ్ విషయంలో. సాటర్డే రోజు చెదమందు కొట్టించాను అని చెప్పి ఒక వీడియో షార్ట్లో అప్లోడ్ చేశాను కదండి. అది ఫుల్ లెంత్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి తనతో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ప్రమోషన్ అయితే కాదండి, తన పనితనం అయితే చాలా బాగుంటుంది అనమాట. అందుకని అంత పర్టికులర్గా చెప్తున్నాను. ఫోర్ ఇయర్స్ బ్యాక్ కొట్టించాము, మళ్ళీ ఒకసారి ఎందుకన్నా సేఫ్ సైడ్ ఉంటుంది కదా అని చెప్పి మళ్ళీ ఈరోజు కొట్టించాము, అంటే ఈ ఇయర్ కొట్టించామన్నమాట. రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయండి తన పని అయితే చాలా నీట్గా ఉంటుంది, వాళ్ళే క్లీన్ చేసేస్తారు, చాలా మంచిగా అనిపిస్తుంది. అందుకే ఇన్నిసార్లు చెప్తున్నాను అనమాట. కింద ఒక రకమైన మనీ ప్లాంట్ ఉంటుంది, అలాగే పీస్ లిల్లీ కూడా ఉంటుంది కదండి, అది పైన పెట్టాను అనమాట. పైన ఉన్న కనకాంబరం మొక్క, గులాబీ మొక్కని తీసుకొని వచ్చి కింద పెట్టాను. యాక్చువల్గా కనకాంబరం మొక్కకి ఆకులన్నీ కొంచెం ఎండిపోయినట్టున్నాయి అన్నమాట. అవన్నీ తీయడానికి నాకు కుదరట్లేదు, ఎందుకంటే నేను తులసమ్మను కూడా పెట్టాను కదా, అందుకని చెప్పి కుదరట్లేదు అనమాట. అందుకని ఇంకా కింద పెడదాము, ఎండ కూడా ఇంక ఇప్పటి నుంచి ఎండ బాగానే వస్తుంది కదా, అందుకని ఇంకా అవి కట్ చేసేసి తర్వాత చూద్దాంలే, బాగోకపోతే మళ్ళీ పైన పెడదాము అని అనుకుని కింద పెట్టాను అనమాట. యాక్చువల్గా ఇది గుత్తు పువ్వులండి. నేను ఇది గుత్తులు ఇలా గుత్తులు గుత్తులుగా పూస్తుందని తీసుకొని వచ్చాను. వీటిని చిన్న చిన్నగా ఉంటాయేమో బటన్ రోజెస్ లాగా అని అనుకున్నాను, కానీ ఇవైతే కొంచెం పెద్దగానే ఉన్నాయన్నమాట. ఇంకా ఇవి కూడా పువ్వులు ఇంకా ఎండ్ స్టేజ్కి అనేది వచ్చేసిందనమాట. ఇంకా ఈ పువ్వులు కూడా వడిలిపోయిన తర్వాత గులాబీ మొక్కను కూడా బాగా కట్ చేసి ప్రూన్ చేద్దామని అనుకుంటున్నాను. కనకాంబరం మొక్క అయితే ఇదిగో ఆకులు ఇలాగ పర్పుల్ కలర్లోకి మారిపోతున్నాయి అన్నమాట. ఇంకా ఇవి కూడా కట్ చేసేసి కనుపులు కూడా ఉన్నాయి కదా, అవి కూడా బాగా కట్ చేసి కొంచెం ప్రూన్ చేద్దాము అని అనుకుంటున్నాను. ఈ వీక్ అయితే ఇంక అస్సలు పాసిబిలిటీ ఉండదండి. నెక్స్ట్ వీక్ మళ్ళీ సంక్రాంతి ఉంది కదా, సంక్రాంతి అయిపోయిన తర్వాత వీక్ అయితే చూడాలి. ఇంకా ఈ పెద్ద పెద్దగా ఎదిగిన మొక్కలైతే ఇంకా నేను పైన పెట్టలేను కదా, అందుకని చెప్పేసి అవి పైన పెట్టలేదు. ఈ పెద్దగా ఎదిగిన మొక్కలైతే ఇక్కడ కింద ఇలాగే పెట్టాను అనమాట. బాల్కనీ కొంచెం చూడ్డానికి అందంగా అనిపించింది ఈసారి నాకు, ఎందుకంటే అంటే కొంచెం ఇది గంట సేపు పట్టిందండి నాకు క్లీన్ చేయడానికి, ఇంత చిన్న బాల్కనీ కూడా.
శనివారం వచ్చి ఇంట్లో అంతా క్లీన్ చేశానండి. ఆదివారం వచ్చి ఇదిగో ఇలా కడుక్కునే కార్యక్రమం పెట్టుకున్నాం అనమాట. ఇంకా మొక్కలు ఉన్నాయి అని అంటే కొంచెం ఎక్కువ పని ఉంటుంది అని చెప్పాలి. నేను ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను, మొక్కలు is equal to పిల్లలు అని చెప్పి. పిల్లల్ని ఎంత కేరింగ్గా చూసుకుంటామో మొక్కల్ని కూడా అంతే కేరింగ్గా చూసుకోవాలని నేను అనుకుంటాను. యాక్చువల్గా ఇందాక చూపించింది అయితే చిన్న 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 బెడ్రూమ్లో బాల్కనీ అనమాట. ఇది వచ్చేసి బయట కారిడార్లో ఉంటుంది. ఇంటి ఎదురుగుండా ఇలాంటి పెట్టుకున్నాం అనమాట మొక్కలు. ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటామన్నమాట మేము. పై వరకు ఏమీ దుమ్ము రాదు అని చాలా మందికి అపోహ ఉంటుంది కదండి. కానీ పైన అయితే ఎంత దుమ్ము వస్తుందో తెలుసా. దానికి లైవ్ ఎగ్జాంపుల్ మా బయట ఉన్న చెప్పులు పెట్టే అనమాట. అంటే చెప్పుల స్టాండ్ ఉంటుంది కదా, ఆ డబ్బా ఆ డబ్బా బ్రౌన్ కలర్లో ఉంటుంది. నేను సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చేసరికి దాని మీద దుమ్ము పట్టేసి ఉంటుంది అనమాట. నేను రోజు దాన్ని పొద్దున్నే తుడుస్తూ ఉంటాను అనమాట. అలాగే ఈ మొక్కల మీద కూడా చాలా డస్ట్ పడుతుంది. ఒక్కొక్కసారి మొక్కల్ని చూస్తే నాకే బాధ అనిపిస్తుంది, ఎందుకు ఇంత దుమ్ములో పెడుతున్నాను వీటిని అని చెప్పి. ఎప్పుడైతే బాల్కనీ క్లీన్ చేస్తామో, అంటే కడుగుతామో వాటర్ పోసి, అప్పుడు ఈ మొక్కలను కూడా బాగా కడుగుతాను అనమాట. అది ఆదివారం రోజున జరిగింది. నాకు ఇలా చెయ్యాలి అని అంటే చాలా ఇష్టం, కానీ ఇప్పుడు ఏజ్ పెరిగే కొద్దీ మనకి ఓపిక తగ్గుతుంది కదా. ఇంకా అలా అయినా కానీ కొంచెం టైం తీసుకొని రెస్ట్ తీసుకుంటూ పని చేస్తూ అలా చేస్తున్నాను అనమాట. బాల్కనీ ప్లస్ కారిడార్ రెండు కడిగేసాను అనమాట. కారిడార్ అయితే ఇలా ఉంటుందండి. ఇంకా కొన్ని మొక్కలు పెట్టుకోవాలని ఉంది కానీ కానీ వాటికి పని ఎక్కువ చెయ్యాలి కదా అని చెప్పేసి ఆలోచించుకుంటున్నాను. ఈరోజు వేసిన ముగ్గు అయితే ఇది చాలా అంటే చాలా బాగుంది. ఇంట్లో కొన్ని మార్పులు చేశాను అని చెప్పి అన్నాను కదండి, అవి ఏంటి అనేది మీకు చూపిస్తాను. ప్లస్ న్యూ ఎడిషన్స్ కూడా ఉన్నాయి. అంటే నేను డెకర్ పీసెస్ న్యూ ఎడిషన్ లాగా చూపిస్తున్నాను అనమాట. యాక్చువల్గా నేను విన్నది ఏంటి అని అంటే, టోటాయిస్ మనం బయటికి వెళ్ళేటప్పుడు టోటాయిస్ చూస్తే చాలా మంచిది అని అంటారు కదా, అందుకని చెప్పేసి అది గుమ్మం దగ్గర పెట్టాను. మీ అందరూ ఇదివరకు కూడా చూసారు దాన్ని, దీపావళి టైంలో తీసుకున్నాను అనమాట. ఇదివరకు ఇక్కడ క్రిస్మస్ ట్రీ పెట్టాను కదండి క్రిస్మస్ టైంలో. ఇప్పుడైతే ఆ పీట తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టి ఇదిగో ఇలా ఇత్తడి పళ్ళెంలో ఉర్లిని ఇక్కడ పెట్టాను అనమాట. ఎంట్రన్స్కి మనం ఎవరన్నా వచ్చినా కానీ ఎంట్రన్స్లో పువ్వులు గట్ట మంచిగా కనిపిస్తాయి కదా అని చెప్పి అలా పెట్టాను అనమాట. ఇది వచ్చేసి ప్లాస్టిక్ టీ పై మీద ఒకటి ఎలెక్సా లాగా ఉంది అని చెప్పి ఒకటి గూగుల్ తెచ్చుకున్నాం కదా, అది పెట్టాను అనమాట. ఇక్కడే పెట్టాను, అది కూడా రేడియో పక్కన.
ఇవన్నీ మీరు ఆల్రెడీ ఇదివరకు చూసినయేనండి. వాల్ హ్యాంగింగ్స్, కార్నర్ ర్యాక్. ఇందులో అయితే కొత్తగా ఎడిషన్ ఏం లేదు. ప్లాస్టిక్ టీపై మీద అయితే గూగుల్ పెట్టి తెచ్చిపెట్టాను అనమాట. ఇక్కడ ఇక్కడ కరెంటుది ప్లగ్ ఉంది కాబట్టి ఇంక అక్కడే పెట్టాను. కొంచెం ముందరికి వెళ్ళిన తర్వాత ఇంకొకటి గుర్తొచ్చింది నాకు, అందుకని మళ్ళీ వెనక్కి వచ్చాను అనమాట. ఇదిగో ఈ బుడ్డి వినాయకుడిని నేను ఢిల్లీ నుంచి తీసుకొని వచ్చానండి. ఎంత అందంగా ఉన్నాడో చూసారా. టోటాయిస్ ఉంది కదండి, టోటాయిస్ పైన దీన్ని పెట్టాను అనమాట ఈ బుడ్డి వినాయకుడిని. మొన్న చదమందు కొట్టించినప్పుడు డ్రిల్ చేశారు కదా, పాపం మా అబ్బాయి అడిగాడు ఎక్కడన్నా కొట్టాలా మేకులు అని. ఇంకా ఇక్కడ ఒకటి ఇంకొక చోట ఒకటి కొట్టించాను, ఇప్పుడు అది కూడా చూపిస్తాను. ఇంక భలే సెట్ అయిందండి ఈ బుడ్డి వినాయకుడి బొమ్మ అయితే. ఇక్కడ ఒక బాటిల్లో మొక్కలు తక్కువ ఉన్నాయి కదండి, అందులో మట్టి తక్కువయ్యి నీళ్ళు పోసినప్పుడల్లా మొక్కలు మట్టి లేక చెదిరిపోతాయి అన్నమాట. చెదిరిపోయి కొంచెం చచ్చిపోయినట్టు అయిపోతున్నాయి అన్నమాట. అందుకని తీసాను. అందుకే ఒక దాంట్లో ఎక్కువ ఒక దాంట్లో తక్కువ ఉన్నాయి మొక్కలు, అందులో మట్టి తెచ్చి పోయాలి కొంచెము. మీకు తెలుసు కదండి, ఈ ఇది కింద బేస్ వచ్చేసి శిల్పారామంలో తీసుకొచ్చాను. ఇవి వచ్చేసి మనకి Badam Milk Bottles అన్నమాట. ఇవి టీవీ దగ్గర పెట్టాను, చాలా క్యూట్గా అనిపిస్తుంది. ఇంకొక డెకర్ ఐటమ్ వచ్చేసి ఇదేనండి. మీరు దగ్గరికి గనక చూస్తే దీనికి చిన్న చిన్న చిల్లులు ఉన్నాయి చూసారా. ఇవి యాక్చువల్గా తాళం హ్యాంగ్ చేసుకోవడానికంట. ఇది one and half year back Charminar నుంచి తీసుకొచ్చానండి. వంద రూపాయలకో నూట ఇరవై రూపాయలకో. దీనికి ఇప్పుడు టైం సెట్ అయిందనమాట దీన్ని ఇక్కడ హ్యాంగ్ చేయడానికి. ఇందులో కూడా ఒక Badam Milk Bottle పెట్టి నీళ్ళల్లోనే మనీ ప్లాంట్ పెట్టాను అనమాట. ఇది నా టీవీ యూనిట్ అండి. యాక్చువల్గా నేను <laughs> ఇది టీవీ యూనిట్ మీద పెట్టడానికి కూడా రీజన్ ఏంటో తెలుసా, ఈ కింద కంటైనర్ లాగా ఉంది కదండి జూట్ బ్యాగ్, అది వచ్చి అమెజాన్లో తీసుకున్నాను. వన్ ఎయిటీ రూపీస్ ఎంతో పడింది టూ ఇయర్స్ బ్యాక్, అది దీపావళి టైంలో. అందులో మట్టి వేసిన మొక్క ప్లాస్టిక్ డబ్బా అంటే కూల్ డ్రింక్ బాటిల్లోనే కలర్ వేసి అందులో ఒక మనీ ప్లాంట్ వేసాను మట్టిలో అనమాట అది కూడా. సో ఇలా ఎందుకు పెట్టాను పైన అంటే వెనకాల వైర్లు మీకు కనిపించే ఉంటాయి కదా, అవి కనిపించకుండా ఉండడానికి అలా కవర్ చేశాను అనమాట బొమ్మలన్నీ పెట్టి. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ సింక్, ఇది బ్రీజర్ బ్రీజర్ బాటిల్ అనమాట. దీన్ని చాలా రోజులు పెండింగ్ పెండింగ్ అలా పెట్టి ఇప్పటికి కడిగి దీన్ని డెకర్ చేద్దాం మంచిగా బాటిల్ని, గ్లాస్ గ్లాస్ బాటిల్ కదా అని చెప్పి ఇంకా అలా పెట్టాను అనమాట. ప్రెజెంట్ అయితే ఇంట్లో కొంచెం లైవ్ ప్లాంట్స్ ఎక్కువ పెంచుకుంటే మంచిగా ఉంటుంది అని అనుకొని ఇంకా మనీ ప్లాంట్స్ రెండు రకాల మనీ ప్లాంట్స్ని ఇలా పెంచుతున్నాను అనమాట. మొన్న అయితే నేను ఒక తప్పు పని చేశాను. ఏంటి అని అంటే చిమ్నీని క్లీన్ చేసేటప్పుడు కింద వీటికి ఉంటాయి కదా వేపర్ని పైకి లాగేవి, అవి తీసేసి క్లీన్ చేశాను అనమాట. కిచెన్ అంతా చల్ల చెదురైపోయింది. నేను మీకు ఆ వీడియో అప్లోడ్ చేస్తానండి నెక్స్ట్ ఆ క్లిప్పింగ్ ఎప్పుడన్నా. ఇల్లు అయితే నీట్గా క్లీన్ అయిపోయింది. బట్టలు కూడా చాలా అంటే చాలా ఉతికాను. ఇంకా అదే పని సాటర్డే సండే మండే మండే కూడా క్లీనింగ్ చేశానండి. ఫైనల్గా అయితే ఇంకా మంగళవారం రోజుకి మ్యాక్సిమం అన్ని పనులు అయిపోయినాయి అనమాట. ఇంకా పని చేయడానికి కూడా ఏం లేదు, ఎందుకు అని అంటే నెక్స్ట్ సాటర్డే సండే మనకి పండగ వచ్చేసింది కాబట్టి. ఇంకా చాలా డెకరేషన్ ఐటమ్స్ కొనాలి పెట్టాలి అని అనుకుంటాను, కానీ నాకు అసలు ఓపికే ఉండట్లేదండి. అది ఇది వీడియోసు, ఆ డెకరేషను, లైవ్ ప్లాంట్స్, బయట మొక్కలు ఇవన్నీ చేయడానికి అస్సలు టైం సరిపోవట్లేదు అనమాట. నాకు ఎంత అయితే వీలవుతుందో అంతవరకు చేసుకుంటున్నాను, అంత మంచిగా ఉంది అని అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి చూస్తే బయట వ్యూ చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. మ్యాక్సిమం నేనైతే మెస్ డోర్ వేసే ఉంచుతానండి ఎప్పుడు కూడా. ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి.